Welcome to N9TV Telugu news. Nannaya యూనివర్సిటీలో ఇటీవల జరిగిన అక్రమాలపై సిఐడి విచారణ జరిపించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యా IT శాఖ మంత్రులు లోకేష్ దృష్టికి తీసుకువెళతానని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అన్నారు. శనివారం నన్నయ్య యూనివర్సిటీ ప్రాంగణంలో పాత్రికేయులతో మాట్లాడుతూ చారిత్రాత్మక వైభవం కలిగిన రాజమహేంద్రవరం కీర్తి ప్రతిష్టలు గత ప్రభుత్వ పాలకుల నిర్వాకంతో అక్రమాలకు అడ్డగా నిలుస్తూ మసకబారిందన్నారు. నన్నయ్య యూనివర్సిటీలో గత శాసనసభ్యులు అన్ని విభాగాల్లో తన బంధువులను నియమించుకుని అక్రమాలకు అడ్డగా మార్చారని ఆరోపించారు. అభివృద్ధి పేరుతో నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగమైనట్లు ఆయన అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా కావాల్సిన వారికి ఉద్యోగాలు కల్పిస్తూ అక్రమాలకు పాల్పడ్డారన్నారు. నిధులు దుర్వినియోగంపై ప్రాథమికంగా ఆధారాలు సేకరిస్తున్నామని 4-5 రోజుల్లో సాక్ష్యాలతో సహా వెల్లడిస్తామన్నారు. నన్నయ్య అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించేలా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
432 కళాశాలలు, అనుబంధ కళాశాలలు ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ. ఈ ప్రాంతం అంతా కూడా విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ విద్యార్థులందరికీ మంచి విద్యాబోధనతో పాటు వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు అనేది ఏర్పడద్దని చెప్పేసి ప్రభుత్వం అప్పట్లో బాగా ఆలోచించి ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీని తీసుకొచ్చింది. నన్నయ్య అనే దానికి ఎంత ప్రాముఖ్యం ఉందో మనందరికీ తెలుసు. వారి పేరు మీద ఒక యూనివర్సిటీ పెడితే వేలాది మంది జీవితాలతో మంచి భవిష్యత్తు ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ కాలేజీ అంతా, ఈ యూనివర్సిటీ పూర్తి స్థాయిగా అవకతవకలతో కూడి నిండిపోయింది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ 2019 నుంచి 2024 సంవత్సరంలో పూర్తిగా అవినీతిమయం అయిపోయింది. ఎంతటి అవినీతిమయం అంటే ప్రతి విషయంలోనూ కూడా దోపిడీ. ఇక్కడ టెండర్ల విషయంలో కూడా వాళ్ళకు కావలసిన విధంగా ఇక్కడ టెండర్ కండిషన్స్ పెట్టి టెండర్లు వాళ్ళకి బినామీలు, వాళ్ళకి కావలసినటువంటి బంధువులకి, వాళ్ళకి కావాల్సినటువంటి స్నేహితులకి, వాళ్ళ అనుచరులకి టెండర్లు వచ్చే విధంగా టెండర్ డాక్యుమెంట్ డిజైన్ చేసి టెండర్లు పిలుచుకున్నారు. పేమెంట్లు కూడా గవర్నమెంట్ దగ్గర లేవని చెప్తే కూడా యూనివర్సిటీ నుంచే పేమెంట్లు ఆ యొక్క డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేసి కాంట్రాక్టులు పేమెంట్లు చేశారు. అంటే వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉందో చూడండి ఇక్కడ. అదేవిధంగా చూస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ తాలూకు నాయకులు యొక్క బంధువులకి, స్నేహితులకి, వాళ్ళ యొక్క అనుచరులకి కూడా ఇక్కడ సుమారు 40 మందికి ఉద్యోగాలు ఇచ్చారు అని అంటే ఎంత దోపిడీకి గురవుతుందో మనం అర్థం చేసుకోవాలి. అలాగే గత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి మామగారిని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా పెట్టుకున్నారు ఇక్కడ. అంటే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో అప్రూవల్ ఉంటే ఏ పనైనా చేయొచ్చు యూనివర్సిటీలో. అలాంటి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్కి ఆయన సొంత పిల్లనిచ్చినటువంటి మామగారిని ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా వేసుకుని ఇక్కడ అక్రమాలు ఇక్కడ ఎక్కువ సాధించింది.
అదేవిధంగా చూస్తే ఫైనాన్స్ కమిటీలో కూడా వాళ్ళ బంధువులే. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విషయంలోని కూడా అక్రమాలు ఏ విధంగా చేయాలి, దోపిడీలు ఏ విధంగా చేయాలి, యూనివర్సిటీని ఎన్ని విధాలుగా దోచేయాలనే దానికి వాళ్ళ మార్గనిర్దేశకాలు కొంచెం అన్నీ వాళ్ళకి కావాల్సిన విధంగా ఏర్పాటు చేసుకుని ఇక్కడ అంతా కూడా దోపిడీ చేశారు. చివరికి ఇక్కడ కాన్వికేషన్ విషయంలో కానీ, సిబ్బంది విషయంలో కానీ ప్రతి విషయంలోనూ కూడా వేశారు. ఇక్కడ అసలు ఇక్కడ అది ఇదని ఏమి లేదు, దొరికిందల్లా కూడా ఏదైతే ఉందో ఎవరైనా సరే ఉద్యోగం చేయాలి అని అంటే వాళ్ళ యొక్క విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఏంటి అనేది కూడా చూడకుండా వీళ్ళే సపోర్ట్ చేసి దొంగ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కన్స్ట్రక్షన్ విషయంలో భారీ మోసాలు జరిగినాయి. చిన్న కాన్వికేషన్ పెట్టాలంటే కూడా అక్కడ ఖర్చులు భయంకరంగా రాసేయడం, ఖర్చులేమో తక్కువ పెట్టడం, అది కూడా బినామీ కాంట్రాక్ట్లకు ఇవ్వడమే ఇక్కడ జరిగింది. అలాగే షాపుల విషయంలో కూడా అలాగే జరుగుతుంది. ప్రతి విషయంలో కాలేజీ డెవలప్మెంట్ సిడిసి అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో కూడా డీడీలు కూడా ఎవరైతే డీడీలు వీళ్ళకి వస్తాయో దాన్ని వీడికి కూడా దుర్వినియోగం చేసినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇలాగే ప్రతి విషయంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ, స్విమ్మింగ్ పూలు లేకపోతే జిమ్ము, ఇక్కడ ప్రతి విషయంలోని ఎంప్లాయీస్ విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా చాలా అక్రమాలు జరిగినాయి. ప్రాథమికంగా మేము ఇక్కడ చాలా రిపోర్ట్ తయారు చేసాం, రిపోర్ట్లన్నీ కూడా తయారు చేసాం. ఇంకా కూడా మేము ఇన్ఫర్మేషన్ని ట్రేస్ అవుట్ చేస్తున్నాం. ఇక్కడ చాలా ఇప్పటికే మేము తయారు చేసినటువంటి రికార్డు చూస్తే ఇన్ని ఫైల్స్ దొరికినాయి ఇక్కడ మాకు. మేము సేకరిస్తున్నాం. ఇంకా పూర్తి స్థాయిలో సమాచారాన్ని కూడా ఇప్పుడు ఈ రోజున రిజిస్టర్ గారికి అడగడం జరిగింది. రిజిస్టర్ గారు అందుబాటులో లేరు. ఇంకొక సంబంధించినటువంటి ఆఫీసర్ ఎవరో రిజిస్టర్ గారు ఆప్షన్స్లో ఎవరో ఇన్ఛార్జ్ రిజిస్టర్ గారు అనుకుంటూ ఉన్నారు. వారు కూడా సమాధానం ఎలా ఉందంటే, ఇక్కడ ఏమంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత 40 మంది జాయిన్ చేసుకున్నట్లుగా మాకు వచ్చిందంటే అంతమంది కాదండి జాయిన్ చేసుకోండి, కొంతమందిని జాయిన్ చేసుకో, ఎంతమంది అంటే చెప్పట్లేదు. ఆయన ఏం చెప్తారంటే మేము ఏదో చిన్న చిన్న ఉద్యోగాల్లో జాయిన్ చేసుకున్నాం, ఎస్టాబ్లిష్మెంట్లో జాయిన్ చేసుకున్నారు కదా అంటే అయితే నాకు కూడా కొంత తెలుసండి అంటే అక్రమాలు జరిగినాయి, ఇన్ని కోట్ల రూపాయలు అక్రమాలు జరిగింది కదంటే మా బడ్జెట్ తక్కువ అండి, అన్ని కోట్లు ఉండవండి అని చెప్తున్నారు ఆయన. అంటే అన్ని ఇక్కడ అందరూ కూడా కింద నుంచి పై స్థాయికి ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్తో కూడినటువంటి స్కామ్ జరిగింది ఇక్కడ. రాజకీయ నాయకులే కాకుండా ఇక్కడ అధికారులు, ముఖ్యంగా వైస్ ఛాన్సలర్ గారు కూడా ఎవరైతే మొన్నటి వరకు వైస్ ఛాన్సలర్గా ఉన్నారో ఆయన రిజైన్ చేసి కూడా ఫైల్ మీద సంతకం పెడుతున్నాడు అనేది కూడా మాకు సమాచారం వచ్చింది. కొన్ని కాంట్రాక్టుల బిల్లుల మీద కూడా ఏదైతే స్టూడెంట్స్ ఫీజు ఏదైతే ఇప్పటి వరకు డిపాజిట్లుగా ఉందో అవి కోట్లాది రూపాయలు కూడా డ్రా చేశారు. పూర్తి స్థాయిలో కోట్లాది రూపాయలు ఇక్కడ లూటీ జరిగింది యూనివర్సిటీలో.
ఇక్కడ ఈ యొక్క విద్యార్థుల సొమ్ము కూడా పూర్తి స్థాయిలో కూడా అంత లూటీ జరిగింది. విద్యార్థులకు హాస్టల్ విషయంలో కూడా నాణ్యమైన ప్రమాణాలు పాటించకుండా వాళ్ళ సరైన భోజనం కానీ వసతులు కానీ లేవు. అసలు విద్యార్థులు కట్టినటువంటి హాస్టల్ ఫీజులు ఏమైనా కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రతి విషయంలో అణువణువులు అంతా కూడా ఇక్కడ అంతా దోపిడీకే గురైంది. కాబట్టి సమాచారం అడగడానికి యూనివర్సిటీకి వచ్చాము. ఇంకా సమాచారం సేకరిస్తున్నాం. ఇది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి దీని మీద పూర్తి స్థాయిలో సిఐడి ఎంక్వైరీ చేయించి ఈ యొక్క యూనివర్సిటీలో అక్రమాలన్నీ కూడా బయటకు తీసి ప్రజాసొమ్ము ఎవరెవరు తీసుకున్నారో ప్రతి రూపాయి కక్కిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మొత్తం ఎంత అవినీతి ఎంత జరిగింది సార్?
అంటే సుమారు అవినీతి ఈ యూనివర్సిటీలో 30 నుంచి 40 కోట్లు ఉంటుంది అంటారు. కరెక్ట్గా మనకి ఇంకా సమాచారం రావాల్సి ఉంది, అది వస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ భారీ ఎత్తున ప్రతి అణువులోని కూడా ఇక్కడ మాత్రం ఇక్కడ స్కామ్లు అనేవి జరిగినాయి. ఎక్కడ స్కామ్ లేకుండా ఇక్కడికి వచ్చి కూర్చున్న ప్రతి ఆఫీసర్ కూడా ఇక్కడ ఒకటే ఆలోచించారు, డబ్బులు ఎలా సంపాదించుకోవాలనేది ఆలోచించారు తప్ప పిల్లలకి ఈ యొక్క స్టూడెంట్స్కి విద్యను ఎలా ఇవ్వాలనేది మాత్రం ఎవరికి ఆలోచన లేదు. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క గతంలో మొన్న రాజీనామా చేసిన వైస్ ఛాన్సలర్ ఎవరైతే ఉన్నారో గత ఎమ్మెల్యేకి అత్యంత బంధువు అతను. ఆ బంధువు అవడం వల్ల ఇంకా దోపిడీకి గురైంది ఇది. వైస్ ఛాన్సలర్ ఏమో సొంత కజిన్ బ్రదర్ని పెట్టుకున్నారు, ఈసీ కమిటీలోనేమో సొంత మామను పెట్టుకున్నారు, ఫైనాన్స్ కంపెనీలో కూడా అదే మామను పెట్టుకున్నారు. కాబట్టి వీళ్ళు దోచేయడానికి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ ఎలక్షన్లో కూడా ఇక్కడ ఈ యొక్క క్యాంపస్లోనే అది ఒక డిజిటల్ క్యాంపెయినింగ్ కూడా ఎక్కడి నుంచే జరిగింది అనేది కూడా ఉంది. ఆ వివరాలు కూడా సేకరిస్తున్నాం. మరొక 4 రోజుల్లో పూర్తి స్థాయిలో యూనివర్సిటీలో మొత్తం వివరాలన్నీ సేకరించి ఎంత లూటీ జరిగింది, ఎన్ని స్కాములు చేశారు, ఎవరెవరు చేశారని పేర్లు వైజ్గా ఎవిడెన్స్తో సహా మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడుతున్నాము, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి, విద్యాశాఖ మంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి, అవసరమైతే దీన్ని సిఐడి ఎంక్వైరీ చేసి కూడా ఖచ్చితంగా మాత్రం మొత్తం నిగ్గు తేలుస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇప్పుడు అవినీతి దేంట్లో జరిగిందంటారు అసలు అవినీతి?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో జరిగింది, డీడీల విషయంలో జరిగింది, ప్రతి కన్స్ట్రక్షన్లోనే జరిగింది. వీళ్ళకి కావాల్సిన విధంగా టెండర్లు పిలుచుకున్నారు, కావాల్సిన విధంగా ఈసీ అప్రూవల్ అనేవి కూడా దొంగ అప్రూవల్ చేసేసుకున్నారు. ఆ ఈసీ కమిటీలో ఏమేమి అప్రూవల్ చేశారో చూసుకుని ఆ మినిట్స్ అంతా కూడా ఈరోజు అడగడం జరిగింది, లెటర్ ఇచ్చాము. అలాగే ఫైనాన్స్ అప్రూవల్ ఏమేమి జరిగినాయి, ఉద్యోగాలు కూడా వీళ్ళకి నచ్చినట్లు ఉద్యోగాలు అమ్మేసుకుని ఉద్యోగాలు వేసుకున్నారు. ఇందులో లోపల ఎలక్షన్ నోటిఫికేషన్ పడిన తర్వాత కూడా సుమారు 40 మందికి ఇక్కడ ఉద్యోగాలు వేయించారు. అంటే దానికి ఫైనాన్స్ ఏది విధమైన గవర్నమెంట్ అప్రూవల్ లేకుండా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లోనే అప్రూవల్ తీసేసుకుని వీళ్ళే పెట్టేసుకుని వీళ్ళ సొంత మనుషులన్నీ అప్రూవల్ పెట్టేసుకుని మొత్తం స్కాములు చేస్తారు. ఇవన్నీ చాలా స్కామ్ ఉంది. ఇంకా పూర్తి స్థాయిలో ప్రాథమికంగా విచారణ అనేది మేము మొదలుపెట్టాం. ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో చేస్తున్నాము. చేసి మళ్ళీ వారం రోజుల లోపల మొత్తం సమాచారాన్ని సేకరించి మొత్తం స్కామ్ అనేది మాత్రం భారీ ఎత్తున ఉంటుంది అనేది ఇక్కడ కనిపిస్తుంది. అవసరమైతే సిఐడి ఎంక్వైరీ ఏపించి అయినా సరే వీళ్ళ స్కాములు బయటికి తీయించి ప్రతి రూపాయిని కక్కించి ఎవరైతే స్కాములు చేశారో వాళ్ళని శిక్షించే వరకు మాత్రం మేము వదిలిపెట్టమని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. Thank you.